బొమ్మిరెడ్డిపల్లెలో తెలుగుదేశం కార్యకర్త దారుణ హత్య. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని బొమ్మిరెడ్డిపల్లె గ్రామంలో వైసీపీ దాడిలో అదే గ్రామానికి చెందిన తెలుగుదేశం కార్యకర్త గిర్నాథ్ చౌదరి హత్య గావింపబడ్డాడు. ఈ దాడిలో గిర్నాథ్ చౌదరి సోదరుడు కళ్యాణ్ తీవ్ర గాయాలు కాగా కర్నూలు ప్రభుత్వ వైద్యశాలకు చికిత్స నిమిత్తం తరలించారు. సంఘటన విషయాన్ని తెలుసుకున్న కర్నూలు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ బొమ్మిరెడ్డిపల్లె గ్రామంలో సంఘటనా స్థలాన్ని సందర్శించారు. గ్రామంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అదేవిధంగా పోస్టుమార్టం నిమిత్తం గిర్నాథ్ చౌదరి మృతదేహాన్ని వెల్దుర్తి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. విషయం తెలుసుకున్న వెల్దుర్తి మండల, కృష్ణగిరి మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వెల్దుర్తి ప్రభుత్వ వైద్యశాల వద్దకు మరియు బొమ్మిరెడ్డిపల్లె గ్రామానికి చేరుకున్నారు.
సీను.
వద్దులే, పొద్దున్న వస్తువులే, ఎందుకు ఇవి? మిమ్మల్ని ఇప్పుడేనా వచ్చింది?
కానిస్టేబుల్ నలుగురు కలిసి దగ్గర ఉండి ఈ హత్య చేయించినారు. వైఎస్ఆర్ తోని సొత్తు పొత్తు పోయి ఖచ్చితంగా ఇది పోలీసు వాళ్ళ ద్వారా జరిగిన హత్యనే ఇది. దీనికి ఎస్ఐ, డిఎస్పి, సిఐ వీళ్ళు ఏం సమాధానం చెప్తారో మాకు సమాధానం చెప్పాలా? మేమైతే బాడీ రేపు తీసుకుపోయి స్టేషన్ ముందరనే పెడతాము, ధర్నా చేస్తాం.
స్టేషన్ని ముట్టడిస్తాం, ఏం చేయాలో అది చేస్తాం. మాకు జరిగిన అన్యాయానికి దీనికి ఖచ్చితంగా పోలీసు వాళ్ళ బాధ్యతని వహించాలా. గవర్నమెంట్, మా గవర్నమెంట్ వచ్చినా కూడా ఇంకా వైఎస్ఆర్లకే తొత్తు పోయి ఒక ఎమ్మెల్యే దగ్గర పోయి డబ్బులు తీసుకొని వీళ్ళు ఈరోజు నా ఎల్లుని చంపినారు. ఎక్స్ ఎమ్మెల్యే శ్రీదేవమ్మతో డబ్బులు తీసుకొని సొరపొత్తు పోయి పోలీసులు దగ్గర ఉండి మనుషుల్ని పట్టుకొని నరికించినారు. దీనికి వాళ్ళు ఏం సమాధానం చెప్తారో మాకు సమాధానం చెప్పాలా, మాకు న్యాయం జరగాల.
నరికి దొడకల మనం చర్యలు తీసుకోవాలా.
మేమైతే స్టేషన్
భారీగా ఉండాలి చూడండి. చంపినోడు వానైతే ఇష్టకూడదు. స్టేషన్కి ఇదే వాసం.